జై శ్రీమన్నారాయణ. భగవద్బంధువులారా, ఈరోజు మంచి విషయం సంపద దైవానుగ్రహం గురించి తెలుసుకుందాం. ఒక పట్టణములో ఒక ధాన్యపు వ్యాపారి ఉంటాడు. అతను తూకంలో మోసం చేస్తూ వ్యాపారం చేస్తూ ఉంటాడు. ఒకరోజు అతని దుకాణానికి అతని యొక్క గురువుగారు వస్తారు. ఆ గురువుగారితో ఈ వ్యాపారి అంటాడు, గురువుగారు గురువుగారు, నాకు వ్యాపారం బాగా వృద్ధి చెందాలని ఆశీర్వదించండి అని కోరుకుంటాడు. అప్పుడు గురువుగారు, నీ వ్యాపారం బాగా వృద్ధి చెందాలి, దైవానుగ్రహం నీకు కలగాలి అని ఆశీర్వదించి నువ్వు వ్యాపారం నిజాయితీగా చేయమని చెబుతారు గురువుగారు. అప్పటి నుంచి ఆ వ్యాపారి తూకంలో మోసం చెయ్యకుండా నిజాయితీగా వ్యాపారం చేస్తూ ఉంటాడు. కొన్ని రోజులకు ఈ వ్యాపారికి ఎంతో బాగా సంపద కలుగుతుంది. ఎంత సంపద అంటే తూకం రాళ్లను బంగారంతో చేయించే అంత సంపద కలుగుతుంది వ్యాపారంలో. అప్పుడు మళ్ళీ ఈ వ్యాపారి గురువుగారి దగ్గరికి వెళ్ళి, స్వామి, మీ ఆశీర్వాదంతో నా వ్యాపారం ఎంతో వృద్ధి చెందింది, బంగారపు తూకపు రాళ్ళు చేయించాను అని చెబుతాడు. అప్పుడు గురువుగారు, ఆ రాళ్లను తీసుకెళ్ళి ఏటిలో పడవెయ్యి అని అంటారు. అవి ఎంతో విలువైన తూకపు రాళ్ళు అయినా కానీ గురువుగారి మాట వినాలి అని ఆ రాళ్లను తీసుకెళ్ళి ఏటిలో పడవేస్తాడు. ఇతను బంగారపు తూకం రాళ్ళు చేయించినప్పుడు ఎంతోమంది రైతులు ఆ తూకం రాళ్లను చూడటానికి వచ్చి చూసి వెళతారు. ఈ తూకం రాళ్ళు ఏటిలో పడవేశాక 3 రోజులకు కొందరు రైతులు ఆ ఏరు దాటుతూ పట్టణానికి వ్యాపారానికి వస్తూ ఈ రాళ్లను ఏటిలో చూస్తారు. ఆ రాళ్లను తీసుకొని, అయ్యో, ఈ ఆ వ్యాపారి రాళ్ళు ఎంతో ఉత్తమమైన వాడు, నిజాయితీపరుడు, ఈ మనం తీసుకోవడం భావ్యం కాదు, ఈ ఆయనకి మనం చేర్చాలి అని ఆ తూకం రాళ్ళు తీసుకొని వచ్చి వ్యాపారికి అందజేస్తారు. ఈ వ్యాపారి మళ్ళీ గురువుగారి దగ్గరకు వెళ్ళి, మీరు ఏటిలో పడమేయమంటే పడవేశాను, కానీ అవి మళ్ళీ నా దగ్గరికి వచ్చాయి స్వామి అని చెబుతాడు. అప్పుడు గురువుగారు, నీవు ఎప్పుడైతే తూకంలో మోసం చేయటం మానేశావో దైవం నీ సంపదలో వృద్ధిని ప్రసాదించాడు. నిజాయితీగా సంపాదించావు కనుక నీ సొమ్ము మళ్ళీ నీ దగ్గరికి వచ్చిందన్నారు గురువుగారు. ఎప్పుడైనా ఏ వ్యక్తి జీవితంలోనైనా నీతి నిజాయితీ ఉంటే దైవానుగ్రహం తప్పక ఉంటుంది. జై శ్రీమన్నారాయణ. వీడియోస్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.